అయితే థమ్స్అప్ ఏమైనా తాగుదామని చెప్పి కొట్టు దగ్గర ఆపామండి. మా బావ అయితే బాగా బిజీ బిజీ అయిపోయాడు. ఎందుకున్నాయి డబ్బులు? ఇగో ఇదే. లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇదంటే రోడ్డు అనమాట, మెయిన్ రోడ్డు. ఇటు దారి ఉంది, ఇటు దారి ఉందండి, మూడు పక్కల దారి ఉంది.
అది సూరంపల్లి, అది విజయవాడ, ఇదే మనం వెళ్ళొచ్చాం కదా.
ఇటేమో అడవి నక్కలం అండి, ఇదేమో సూరంపల్లి, ఇదేమో విజయవాడ అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఏంటమ్మా ఏంటి కూర ఈరోజు?
తోటకూర.
తోటకూర.
తోటకూర, తోటకూర పప్పు. Hi bye.
Hi.
Hi అండి, బాయ్ అండి.
అంతే, అలాగే చూడండి.
మా మామ పక్కన తోటకూర అస్సలు తిందండి. వాళ్ళ అబ్బాయి ఇప్పుడు మాత్రం తింటున్నాడు, తప్పట్లేదు. హాస్పిటల్కి వెళ్ళి వచ్చాడు అనమాట, కొంచెం ఒంట్లో బాగోపోతే. ఇప్పుడు కంపల్సరీగా తినాల్సిందే ఆకుకూరలో దొండకాయలు కానీ, బెండకాయలు కానీ, దోసకాయలు కానీ, దోసకాయలు కాదులేండి, బీరకాయలు కానీ కంపల్సరీగా తినాల్సిందే. ఇప్పుడు చచ్చినట్టు ఇప్పుడు వండుతుంది అనమాట. మా పక్కకు వచ్చిన కానీ నేను ఎప్పుడు చూడాల తోటకూర వండుతాం.
ఏం చేస్తావు? తోట ఫ్రై చేస్తావా? తోట ఫ్రై,
అయ్యో.
పులుసు, ఎగురు ఏదో.
తోటకూర పులుసు మళ్ళీ తినకూడదు, ఫ్రైయే, ఎల్లుల్లిపాయలు వేసి.
అంతే.
వాళ్ళేంటో ఎంత నుంచి ఓ చూస్తున్నారు చూడండి ఒకసారి అక్కడికి వెళ్ళి.
అక్కడ ఏం చేస్తారు?
అక్కడే కుక్క, మా కుక్క అయితే నాలుగు పిల్లలు పెట్టింది మా కుక్క అయితే.
నాలుగు కాదు, ఐదు.
ఒక పిల్ల చచ్చిపోయిందిగా.
లేదు, ఇంకా ఐదు ఉన్నాయి.
ఇంకా ఐదు ఉన్నాయా? ఐదు పిల్లలు పెట్టిందంట వాళ్ళ కుక్క అయితే. ఒకసారి చూడండి వెళ్ళి. ఉందా కుక్క?
పలుకుని చేస్తారు రేపు ఆదివారం నాడు.
ఆహా, ఉయ్యాట్లు వేస్తారంట కుక్క పిల్లల్ని.
రేపు ఆదివారం బాబు కూడా మరి ఉండొద్దా?
అదే అదే అదే.
ఉయ్యాలేసి పేర్లు పెడతాం.
అమ్మా. బాబాయ్ ఏంటి పొయ్యలేస్తున్నాడు ఏంటి బాబాయ్?
తోటకూర అయితే బాగుందండి. తోటకూర లేత తోటకూర చూశారు కదా, తోటకూర చాలా ఫ్రెష్గా ఉంది.
బాబాయ్ కష్టాలు పడుతున్నాడు, వెళ్ళు.
ఒకసారి బాబాయ్ ఏం చేస్తున్నారో చూద్దామండి. చూశారు కదా, చివరి బాబాయ్ దగ్గరికి వెళ్ళొద్దాం ఒకసారి.
అలాగే వెళ్ళు.
బాబాయ్ ఏం చేస్తున్నా? ఏం బాగా చేస్తున్నా మొత్తం? ఆ? మంచి పని చేశారు. లేదైనా సరే మంచి పని చేశారు అనమాట. అదే తప్పేలు రిపేర్ అతికెత్తన్నామని తప్పేలని.
మళ్ళీ అది చెప్తా.
తెప్పలు రిపేర్ చేస్తున్నాడండి. అదే చూసారు కదా కుక్క పిల్లలు, బుడ్డ బుడ్డ కుక్క పిల్లలు. ఎన్ని కుక్క పిల్లలు మొత్తం అయ్యి?
ఐదు.
నాలుగే కనబడుతున్నాయి ఇక్కడ.
మూడు ఆడవి, రెండు మగవి.
ఇంకా షికారుకి వెళ్ళిందా? ఆహా, ఇక్కడ ఉంది. ఇది ఐదు కుక్క పిల్లలు మొత్తం. 1 2 3 4 5. ఇటు బారసాలు చేయాలి, ఒక వారం టైం పడుతుంది ఇంకా. బారసాలు చేస్తున్నావా? భోజనం చెప్తున్నావు అందరికి కట్ట మీద. అది దానికి ఏం లేదు, పట్టుకోవడం కూడా ఏం లేదుగా పైన.
పర్లే.
మూగుడితో ఏం పని లేదుగా. రిపేర్ చేసి పొయ్యి వెలిగిస్తావా?
ఇది ఎప్పుడు అనుకుంటున్నా?
ఆ,
40 సంవత్సరాలు అయింది.
దానికి రికార్డులు ఉన్నాయా?
ఏంటనుకున్నావు రే?
40 ఏళ్ళ కిందట? ఆహా, అదేలే.
ఇప్పుడు అప్పుడు కాదు ఇది.
బయట రోడ్డు అండి అది. అంగా నెక్స్ట్ పై చూశారు కదా, ఈ తెప్పాలు రిపేర్ చేసి ఆ పొయ్యి మీద నీళ్ళు పెడతారు.
వీళ్ళందరూ చిన్నపిల్లలే, వీళ్ళందరికీ చిన్నపిల్లలు, వీళ్ళు
ఆ? ఆ?
చిన్నపిల్లలు వీళ్ళకి నీళ్ళు పెడతాకి కొన్నాం అప్పుడు.
ఉమ్.
అలా ఉండిపోయి.
పెద్ద పిల్లలు కూడా అయిపోయారు కానీ తెప్ప పిల్లలు ఉండిపోయిందా? పడుతున్నా పడుతున్నా, నువ్వు కూడా, నిన్ను కూడా కవర్ చేసేయాలి. నువ్వు కూడా కవర్ అయ్యావు, కవర్ చేసి పర్వాలా. తర్వాత ఇప్పుడు లాస్ట్లో అయిపోయింది, రిపేర్ అయిపోయిందా? ఓకే ఫ్రెండ్స్, లోన్ ఏం చేస్తున్నా చూద్దాం సరే. ఇదిగో చూశారు కాలువ, మా ఇంటి పక్కన కాలువ. కాలువలో గడ్డి అయితే బాగా వచ్చేసిందండి, గుబురులాగా.
పోయి తీకో ఎట్లా.
కొంచెం వాటర్ వదిలాడు. చెట్లు చూసారా, మా ఇంటి దగ్గర చెట్లు అన్ని రకాల చెట్లు ఉన్నాయి. మామిడికాయ చెట్టు, నేరేడు చెట్టు, అరటికాయ చెట్టు, గోరింటాకు చెట్టు, ఇదేమో కాము చెట్టు అంటారండి ఇది. కింద అయితే పిల్లి ఉందండి, పారిపోతుంది పిల్లి. లొకేషన్ చూసారు ఎంత బాగుందో. వావ్. ఎంతైతే ఏం చేస్తున్నావమ్మా?
హాయ్ ఫ్రెండ్స్,
ఇలా అయితే పొద్దున్నే ఊడ్చేస్తున్నాను నీట్గా. తొందర కానీ తల్లి, ఫ్రెష్ అయిపోమ్మా. ఇలా వీడియో చేసినాక ఈ రెండు గదులు అయితే క్లీన్ అయిపోయినాయి, చూశారు కదా. పెద్దల్లి ఏం చేస్తున్నావు?
హాయ్ ఫ్రెండ్స్, నెయిల్ పాలిష్ చేసుకుంటున్నా.
మా పెద్దలు అయితే ఫ్రెష్ అయిపోయింది అండి, స్కూల్ రెడీ అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది. తిని తల్లి తొందరగా టిఫిన్ అయితే వెళ్ళిపోయింది కానీ స్కూల్కి దింపేస్తాను. బెడ్రూమ్ కూడా శుభ్రంగా బెడ్ ప్యాచ్ చేసి నీట్గా శుభ్రంగా ఊడ్చేసిందండి, చూశారు కదా. ఇదైతే మా ఇల్లు, ఇది ఆల్రెడీ చూసి ఉంటారు. ఇది మా చింతలకండి, ఇనప మంచం, ఇది చక్రాల మంచం. పైన సీలింగ్ అండి. హాల్ కూడా చూపిస్తా ఒకసారి. అయితే హాల్ అండి ఇది. క్యాలెండర్ బాగుందా ఫ్రెండ్స్? క్యాలెండర్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే వేసుకోండి, లైక్ అయితే మిస్ అవ్వద్దు. మా పెద్దల్లి నేను మా మిస్సెస్, అప్పుడు మా చింతల్లి లేదండి, ఊరు వెళ్ళింది. కిటికీ అండి అటువైపు. ఇది హాల్ సీలింగ్ అనమాట. చనితల్లి ఏం రిపేర్ చేస్తున్నా?
చీపురు దూరిపోయింది.
ఇదైతే కిచెన్ అండి. కిచెన్ మీరు అయినా రోజు చూసే ఉంటారు కదా మా కిచెన్.
అవునే అక్క, ఫంక్షన్ నేను ఊరెళ్ళా.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజుకైతే మా వీడియో ఇదండి. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకైతే మా వీడియో అయితే ఇదండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక చూసినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.